తాజాగా జరుగుతున్న పరిణామాలతో తెలుగు చిత్రసీమపై జోరుగా చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఏపీకి చెందిన సినిమా వాళ్ళు ఏపీకి వెళ్ళిపోవాలని కొంతమంది తెలంగాణ మేధావులు అంటున్నారట. ఏపీకి వస్తే అన్ని వసతులు కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ చెందిన నేతలు చెబుతున్నారు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజు రంగంలోకి దిగారు. సీఎం రేవంత్ రెడ్డిని దిల్ రాజు కలుసుకున్నారు. జరుగుతున్న పరిణామాలపై రేవంత్ రెడ్డితో దిల్ రాజు చర్చించారు. గురువారం పరిశ్రమ పెద్దలతో భేటీ కావాలని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. ఈ క్రమంలో టాలీవుడ్ ఫ్యూచర్ ఏంటి? టాలీవుడ్ ఏపీకి తరలిపోనుందా? కొంతమంది చేస్తున్న తప్పుడు ప్రచారంపై ప్రభుత్వం ఏమి చేయనుంది? డీటెయిల్స్ ఈ స్టోరీలో.
గత కొన్ని రోజులుగా తెలుగు సినీ పరిశ్రమపై హాట్ హాట్గా టాపిక్ నడుస్తోంది. ఇటీవల జరిగిన సంఘటనలతో చిత్రసీమలో మళ్లీ ఆంధ్ర, తెలంగాణ అనే భేదాలు ఏర్పడుతున్నాయి. కొంతమంది తెలంగాణ మేధావులు ఆంధ్ర సినీ వర్గం ఆంధ్రాకు వెళ్లిపోవాలని అంటున్నారు. ఇదే క్రమంలో తెలుగు సినిమా ఆంధ్రాకు తరలివస్తే కావలసిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని ఏపీకి చెందిన అధికార పార్టీ నేతలు అంటున్నారు. దీంతో టాలీవుడ్ ఫ్యూచర్ ఏంటి అనే సందేహాలొస్తున్నాయి. ఈ క్రమంలోనే సినీ పరిశ్రమకి అండగా ఉంటానని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. పరిశ్రమకి కావలసినవన్నీ ఎఫ్డీసీ ద్వారా చేద్దామని తనని కలిసిన ఎఫ్డీసీ చైర్మన్ నిర్మాత దిల్ రాజుతో రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలుస్తోంది. రెండు రోజుల్లో సినీ పరిశ్రమ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నట్టు సమాచారం. సంధ్యా థియేటర్ సంఘటన నేపథ్యంలో ఇటీవల ఒక ఇంటర్వ్యూలో సినీ పరిశ్రమపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా వ్యాఖ్యలు చేయడం తెలిసిందే. దీంతో తెలంగాణ ప్రభుత్వం సినీ పరిశ్రమకు వ్యతిరేకంగా ఉన్నట్లు విపక్షాలు విమర్శిస్తున్నాయి. దీంతో తాజాగా దిల్ రాజు సీఎంను కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు కొంతమంది ఉస్మానియా జేఏసీ పేరుతో హీరో అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేయడాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఖండించారు. ఫిల్మ్ స్టార్స్ నివాసాలపై దాడులు సరికాదని అభిప్రాయపడ్డారు. ఈ తరహా ఘటనలకు తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఆయన తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు. శాంతి భద్రతల విషయంలో కఠినంగా వ్యవహరించాలని రాష్ట్ర పోలీస్ శాఖను ఆదేశించారు. ఈ విషయంలో ఎలాంటి అలసత్వాన్ని సహించవద్దని అధికారులకు స్పష్టం చేశారు. సంధ్యా థియేటర్ ఘటనతో సంబంధం లేని పోలీస్ సిబ్బంది స్పందించవద్దని, ఉన్నతాధికారులు ఈ ఘటనపై తగిన జాగ్రత్తలు తీసుకోవాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంకోవైపు Congress హైకమాండ్ కూడా దీనిపై స్పందించినట్లు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ సంఘటన, పుష్ప టూ సినిమాపై పార్టీ నేతలు, కార్యకర్తలు ఏమీ మాట్లాడవద్దని సూచించినట్లు తెలుస్తోంది. ఈ పరిణామాల మధ్య కొంతమంది తెలంగాణ మేధావులు ప్రెస్ మీట్లు పెట్టి ఆంధ్ర సినీ వర్గంపై కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆంధ్ర సినిమా వర్గం ఆంధ్రాకు తరలిపోవాలని పేర్కొన్నారు. వాళ్ల వలన మాకు ఒరిగిందేమీ లేదని పేర్కొన్నారు. దీంతో మరోసారి ఉద్యమకాల పరిస్థితులు వస్తాయా అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదే క్రమంలో ప్రతిపక్ష BRS, బీజేపీలు సినీ వర్గానికి బలంగా మద్దతు పలకడం గమనించదగ్గ పరిణామంగా చెప్పొచ్చు. దీంతో సినీ పరిశ్రమ విషయం రాజకీయ రంగు పులుముకుందని పరిశీలకులు చెబుతున్నారు. మరోవైపు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో స్వతహాగా సినీ నటుడైన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండడం, సినిమాటోగ్రఫీ శాఖ తమ పార్టీకి చెందిన వారికే వచ్చే విధంగా చూసుకున్నారు. పాలనలో తన మార్కుండాలని భావిస్తోన్న ఆయన తన చేతుల మీదుగానే ఏపీకి చిత్ర పరిశ్రమను తీసుకురావాలని పట్టుదలతో ఉన్నారని ఫిలిం నగర్లో చర్చ కూడా నడుస్తోంది. గతంలో కూడా పవన్ కళ్యాణ్ నటించిన కొమరంపులి సినిమా సంబంధించి ఇలానే జరిగిన విషయం అందరికీ తెలిసిందే. పేరు విషయంలో కొంతమంది ఇబ్బందులు పెట్టినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. అయితే హైదరాబాద్లో సినీ ప్రముఖులు వ్యాపారాలతో పాటు చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి. దీంతో అలాంటి నిర్ణయంపై పెద్దగా ఎవరూ ఆలోచించరని తెలుస్తోంది. అయితే ఇటీవల వరుసగా జరుగుతున్న సంఘటనలతో మరోసారి టాలీవుడ్ తరలింపుపై మళ్లీ ప్రచారం ఊపందుకుంది. ఒకవైపు సినీ పరిశ్రమకు తెలంగాణలో ఎదురవుతున్న పరిస్థితులు, ఏపీలో సానుకూల ప్రభుత్వం ఉండడంతో సినీ పరిశ్రమ ఏపీకి తరలిపోతుందని సినీ వర్గాల్లో తెగ చర్చ నడుస్తోంది. మరోవైపు ఎవరు ఎన్ని రకాలుగా ఆరోపణలు చేసినా తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్ నుంచి తరలిపోయే అవకాశాలు లేవని పరిశ్రమ వర్గాలంటున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అంత ఈజీగా టాలీవుడ్ను తరలిపోయేటట్లు చేయదని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో ప్రభుత్వం, సినీ పరిశ్రమ పెద్దలు తీసుకునే చర్యలపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరో ఏదో మాట్లాడితే రెచ్చిపోయే స్థాయిలో జనం కూడా లేరు. చూడాలి మరి ఏం జరుగుతుందో ముందు ముందు.